కృష్ణానది యాజమాన్య బోర్డు ఏర్పాటు చేసిన కమిటీ సమావేశం సోమవారానికి వాయిదా పడింది. ఇటీవల జరిగిన జలాశయాల నిర్వహణ కమిటీ సమావేశంలో రూల్స్ కర్వ్స్ విషయంపై చర్చించి రెండు రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకున్నారు. వాటికి అనుగుణంగా మరోమారు సమావేశం కావాలని గతంలో నిర్ణయించారు. అందుకు అనుగుణంగానే ఇవాళ కమిటీ భేటీ కావాల్సి ఉంది. అయితే సరైన అభిప్రాయాలు కమిటీ ముందుకు రాకపోవడంతో హైదరాబాద్ జలసౌధ వేదికగా జరగాల్సిన సమావేశాన్ని సోమవారానికి వాయిదా వేశారు. కృష్ణానది యాజమాన్య బోర్డు ఏర్పాటు చేసిన కమిటీ సమావేశం సోమవారానికి వాయిదా పడింది. ఇటీవల జరిగిన జలాశయాల నిర్వహణ కమిటీ సమావేశంలో రూల్ కర్వ్స్ విషయంపై చర్చించి రెండు రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకున్నారు. వాటికి అనుగుణంగా మరోమారు సమావేశం కావాలని గతంలో నిర్ణయించారు. అందుకు అనుగుణంగానే ఇవాళ కమిటీ భేటీ కావాల్సి ఉంది. అయితే సరైన అభిప్రాయాలు కమిటీ ముందుకు రాకపోవడంతో హైదరాబాద్ జలసౌధం వేదికగా జరగాల్సిన సమావేశాన్ని సోమవారానికి వాయిదా వేశారు. కృష్ణానది యాజమాన్య బోర్డు ఏర్పాటు చేసిన కమిటీ సమావేశం సోమవారానికి వాయిదా పడింది. ఇక ఈ సమావేశం వాయిదా పడిన సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సునీల్,
సమావేశం ఈ రోజు మధ్యాహ్నం జలసౌధలో జరగాల్సి ఉంది. సమావేశానికి ఏపీ, తెలంగాణ ఇరిగేషన్ అధికారులు హాజరు కావాలని కూడా KRMB బోర్డు ఇప్పటికే లెటర్లు కూడా రాసింది. కానీ ఈ రోజు సమావేశంపై ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఈ రోజు సమావేశానికి హాజరు కాలేమని ఏపీ ఇరిగేషన్ అధికారులు ఒక లేఖ అయితే ఇచ్చారు. వాయిదా వేయాలని చెప్పేసి కూడా వాళ్ళు ఆ లేఖలో పేర్కొన్నట్టు తెలుస్తా ఉంది. ఇక తెలంగాణకు సంబంధించినటువంటి అధికారులు మాత్రం ఖచ్చితంగా ఈ రోజు సమావేశానికి హాజరవుతారని చెప్పేసి తెలుస్తుంది. మరి ఈ సమావేశానికి హాజరవకముందే KRMB వాయిదా ప్రకటిస్తుందా, లేకపోతే తెలంగాణ అధికారులతో చర్చించి ఆ తెలంగాణ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత పోస్ట్ పోన్ చేస్తారా అనేది చూడాల్సి ఉంది. ఇక ఈ సమావేశంపై ఇంకా ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుందనే చెప్పాలి. ప్రధానంగా కృష్ణా జలాల్లో తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతుంది. గత ప్రభుత్వం నిర్వాకం వల్లే తెలంగాణకు దక్కాల్సినటువంటి వాటా దక్కకుండా పోతుంది అని చెప్పేసి ఇటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా అధికారులు వాళ్ళ నివేదికలో కావచ్చు, కేఆర్ఎంబి ముందైతే వాళ్ళు అదే విషయాన్ని స్పష్టం చేయబోతున్నారు. ప్రధానంగా గతంలో ఉన్నటువంటి కేటాయింపులనే కొనసాగిస్తున్నారు. గత 10 ఏళ్లలో ఇటు శ్రీశైలం నుంచి ఏపీకి అక్రమంగా నీటిని తరలించారు పోతిరెడ్డిపల్లికి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇటు కావచ్చు, అదేవిధంగా మంత్రులు ఆరోపణలు అయితే చేస్తున్నారు. గత 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ చేసిన నిర్వాహకం వల్లే తెలంగాణకు కృష్ణా జలాల్లో తీరని అన్యాయం జరుగుతూ ఉంది. అదే విధానాన్ని కొనసాగిస్తున్నారు. కేఆర్ఎంబిలో దీన్ని చర్చించి తెలంగాణకు రావాల్సినటువంటి వాటాను ఇవ్వాలి అని చెప్పేసి కూడా తెలంగాణ ఇరిగేషన్ అధికారులు కేఆర్ఎంబి ముందు ఉంచాలని చెప్పేసి అనుకున్నారు. కానీ ఈ రోజు సమావేశానికి సంబంధించి అయితే ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఆ సమావేశం మరి వాయిదా పడుతుందా లేదా అనేది మరి కాసేపట్లో తెలిసే అవకాశం అయితే ఉంది. వాస్తవానికి మధ్యాహ్నం 3 గంటలకు ఈ సమావేశం ఉంటుంది అని చెప్పేసి కూడా కేఆర్ఎంబి ఇరు రాష్ట్రాల ఇరిగేషన్ అధికారులకు లేఖలు రాశారు. ఒక ఏపీ నుంచి కొంత సమయం కావాలని వాళ్ళు ఒక లేఖ పంపినట్టు సమాచారం అంతా ఉంది. మొత్తం మీద అయితే ఇప్పట్లో ఈ అంశం తేలేలా అయితే కనిపించట్లేదు. తెలంగాణకు సంబంధించి మాత్రం ఇటు ఇరిగేషన్ అధికారులు ప్రభుత్వ వైఖరిని కేఆర్ఎంబి ముందు స్పష్టంగా ఉంచబోతున్నారు. ప్రస్తుతం ఇటు కృష్ణాలో, ఇటు శ్రీశైలంలో కావచ్చు, అదేవిధంగా నాగార్జున సాగర్ లో మెజారిటీ వాటాను ఏపీ తరలించకపోయింది. ఉన్న నీటిలో తెలంగాణకు రావాల్సినటువంటి వాటాను ఖచ్చితంగా సాధించుకుంటామని చెప్పేసి కూడా ఇరిగేషన్ అధికారులు కావచ్చు, ఇటు కేఆర్ఎంబి సమావేశానికి తాము హాజరవుతామని చెప్పేసి చెప్పారు. ఇక కేఆర్ఎంబి చైర్మన్ ఆయన రాత్రి భేటీ కూడా అయ్యారు. ప్రస్తుతానికైతే ఈ సమావేశానికి సంబంధించి కొంత ఉత్కంఠ అయితే ఉంది.
Okay, right, thank you.